Hi, మీ పేరు?
పూర్ణిమ.
ఏ ఏ ఊరు మీది?
ఆచంట, వైజాగ్.
వైజాగ్ లో సెటిల్డా?
నేను బెంగళూరులో జాబ్.
ఓకే, అంటే శివరాత్రి కోసం అని వచ్చారా? ఎలా అనిపిస్తుంది ఇక్కడ మీ ఇంట్లో ఫంక్షన్ మీ ఇంటికి చుట్టాలన్నట్టు మీరు హెల్ప్ చేస్తున్నారు కదా, మీ ఫీలింగ్?
మన ఊర్లో మన వాళ్ళ కోసం చాలా సంతోషంగా ఉంది.
ఆ వర్డ్ చాలండి అసలు. ఏ జాబ్ చేస్తారండి?
నేను ఆప్టంలో medical coding manager.
Okay, leave పెట్టొచ్చారా శివరాత్రి కోసం?
అవును అవును.
ఎన్ని డేస్ ఉంటారు?
ఈ మూడు రోజులు ఉంటాను.
ఎవ్రీ ఇయర్ వస్తారా? ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాము. లాస్ట్ ఇయర్ రాలేకపోయాము, కానీ ఈ ఇయర్ కంపల్సరీ రావాలని వచ్చాము.
పేరెంట్స్ ఇక్కడే ఉంటారా?
లేదు, వైజాగ్లో తాతగారు ఇక్కడ ఉండేవారు.
సంక్రాంతి కంటే కూడా మనకి శివరాత్రి మెయిన్ కదా.
మెయిన్.
ఫైవ్ డేస్ ఉంటది, సంక్రాంతి త్రీ డేస్.
అవును, తీర్థం అన్ని చాలా బాగుంది.
ఆచంట పడిన వాళ్ళంటే ఎవరు ఉండరు. Thank you. Hi, నీ పేరు?
Hi, M Sai Sahasra.
స్కూల్కి వెళ్తున్నావా?
Hi, ninth class, tenth వెళ్తున్నాను.
ఏ class? ఓకే, ఇక్కడేనా లోకలేనా? ఎలా అనిపిస్తుంది సేవ చేస్తున్నావు వచ్చి?
మన ఊర్లో మన వాళ్ళకి చాలా
మీ రిలేటివ్స్ కూడా వచ్చారా శివరాత్రికి? Thank you. ఈ అమ్మాయి చూసారా ఎంత డెడికేటెడ్ గా వర్క్ చేస్తుందో? హాయ్, నీ పేరు?
హాయ్, సాహిత్య.
ఏ ఊరు?
మాది ఆచంట, కానీ మేము ఉండేది వైజాగ్.
ఓకే, వైజాగ్ లో సెటిల్ అయిపోయారా?
వైజాగ్లో పేరెంట్స్ అందరూ వైజాగ్లో.
పేరెంట్స్ జాబ్ చేస్తున్నారా?
నేను జాబ్.
శివరాత్రి కోసం అని వచ్చారా?
అవునండి, ఎవ్రీ ఇయర్ కంపల్సరీ.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఆచంట శివరాత్రి?
చాలా బాగుంది. మన వాళ్ళ కోసం చేస్తున్నట్టు
ఓకే,
వస్తే
ఇందాక నుంచి చూస్తే మీరు చాలా డెడికేటెడ్ గా మీ ఇంటికి బంధువులు వచ్చిన విధంగా మీరు వడ్డిస్తున్నారు.
మన వాళ్ళ కోసమే కదండి.
Thank you, thank you.
అన్ని బాగానే జరుగుతుంది.
నమస్తే అమ్మా, మీరు కల్కి సంస్థ నుంచి వచ్చారు కదా అమ్మా?
నమస్తే. వచ్చాం. నమస్తే అమ్మా.
మీరు కల్కి సంస్థ నుంచి సేవ చేయడానికి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
వచ్చాము.
అంటే మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి చేసి ఉంటారు, ఇలాంటి కార్యక్రమాలు చాలా చూసి ఉంటారు.
బా చూసాం, బాగా అన్ని సక్రంగా ఎక్కడికి వెళ్ళినా బాగానే జరుగుతుంది.
ఇక్కడ ఎలా ఉంది?
ఇక్కడ బాగా జరుగుతుంది, బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు అన్ని బాగా.
వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టి పంపిస్తున్నారు కదా.
పోసాం, పంపిస్తున్నారు. ఎవరికి ఏం తేడా లేకుండా అన్ని సక్రంగా జరుగుతున్నాయి. బాగా చూస్తున్నారు.
మీ సంస్థ నుంచి ఎంతమంది వచ్చారండి?
ఇరవై మంది అండి, ఇరవై ఇద్దరు ఎంతమంది వచ్చారండి.
ఇరవై మంది.
మాకు రెండు అటోలు జనం వచ్చాం, ఇంకా బళ్ళి మీద.
బయట నుంచి మన ఊళ్ళో నుంచి కూడా చాలా మంది సేవ చేయడానికి వచ్చారండి. వీళ్ళందరికీ కూడా మన మన గ్రామంలోనే కాకుండా బయట నుంచి కూడా వాలంటీర్స్ గా సేవ చేయడానికి చాలా మంది వచ్చారు. వీళ్ళందరికీ కూడా మన ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములు.
నమస్కారం.
ఏ ఊరు నుంచి వచ్చారు?
చిన్నమల్లా నుంచి వచ్చాం.
సినిమాలో నుంచి వచ్చారు. ప్రతి సంవత్సరం వస్తారా?
ఆ, ప్రతి సంవత్సరం.
ఎలా అనిపిస్తుందండి?
చాలా బాగుందండి.
ఆ, దర్శనం ఎన్ని గంటలకు అయింది?
దర్శనం అంటే చాలా క్యూ ఉంది. మేము ప్రొద్దుటెప్పుడో వచ్చాము, ఇంకా దర్శనం అవ్వలేదు.
ఇంకా చేసుకోలేదా?
ఆ చేసుకోలేదు, చాలా మంది ఉన్నారని.
మన స్వామివారు చాలా బిజీగా ఉన్నారు.
ఆ చాలా జనం ఉన్నారు, చాలా బాగుందండి. ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. అక్కడ మజ్జిగ ఇవ్వడం ఏంటి, ఈ జనంలో నుంచున్న వాళ్ళకి మజ్జిగలు అవి అందించడం, మంచినీళ్ళు అన్ని బాగా ఏర్పాటు చేశారు.
భోజనం చేశారా?
భోజనాలు కూడా చాలా బాగున్నాయి. నా చేశారు, బాగుందండి.
భోజనం చేశారా? ఎలా ఉందండి? మన ఇంట్లో తిన్నట్టే.
ఆ ఉన్నది,
వాళ్ళు వడ్డించేటప్పుడు కూడా చాలా ఆప్యాయంగా వడ్డిస్తున్నారు.
వడ్డిస్తున్నారు, చాలా బాగా చేస్తారు. కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అంత జనానికి అలా చేయటం కూడా చాలా గొప్పే కదా.
అవునండి, thanks.
ఆ ఇంత చాలా బాగా చేస్తున్నారు కాబట్టి అన్నదాన కమిటీ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి.
చెప్పండి. Thank you అండి. నమస్తే అమ్మ, ఏ ఊరు నుంచి వచ్చారు?
ఇక్కడ మంగళపాలెం అండి.
దర్శనం అయిందా మీకు? ఎలా ఉందండి భోజనం అది?
బాగుంది.
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా? Thank you అండి. నమస్తే అండి, ఏ ఊరు నుంచి వచ్చారు?
ఇక్కడే ఆచంట.
ఆచంటేనా? ఓకే. స్వామివారి దర్శనం అయిందండి? చంటి పిల్లలతో వెళ్ళారు కదా, స్పెషల్ అంటే వాళ్ళు వాలంటీర్స్ ద్వారా పంపిస్తానని చెప్పి తీసుకెళ్ళ వెళ్ళారా?
తీసుకెళ్ళారు.
ఎలా అనిపిస్తున్నాయి దేవస్థానం ఏర్పాట్లు?
బాగుంది.
బాగా హ్యాపీ అండి. అన్నదాన కమిటీ దగ్గర ఇక్కడ ఎలా అనిపించింది? భోంచేశారా?
చేస్తాం.
ఎలా అనిపించిందండి? బాగున్నాయా? సార్ కదా, మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏదండి? అంటే ఏ ఏ ఏ ఫుడ్ బాగుంది?
అన్ని ఐటమ్స్ బాగుంటాయండి ఇక్కడ, ఎక్కువ బాగానే పెడతారండి.
ఇప్పుడు తిన్నారు కదా, ఈ రోజు ఏ టేస్ట్ బాగుంది? టేస్ట్ ఎక్కువ ఏది బాగుంది?
టేస్ట్ బాగానే ఉన్నాయండి. పులిహోర బాగుందండి.
పులిహోర నచ్చిందా? బాగా నచ్చింది పులిహోర.
అన్నీ
పూరి పూరి బాగా నచ్చ కూరలు మీకు బాగా ఫుడ్ ఐటెంలో ఏది బాగా నచ్చింది? పులిహోర నచ్చింది. మార్నింగ్ మీరు దేవస్థానం దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన ప్రసాదం తీసుకున్నారా?
భోజనానికి వచ్చాము.
భోజనానికి వచ్చారా? హాయ్ అండి, నమస్తే. ఏ ఊరు నుంచి వచ్చారు?
నమస్తే మేడం, మాది ఆచంటేనండి.
దర్శనం అయిందండి?
అయ్యింది మేడం,
భోజనం చేస్తున్నారు కదా, ఎలా ఉంది ఫుడ్?
చాలా బాగుంది మేడం భోజనం అయితే.
ఏ ఐటెం బాగా నచ్చింది మీకు?
నాకైతే పులిహోర చాలా బాగా నచ్చింది మేడం.
పులిహోర బాగా నచ్చిందండి.
పులిహోర బాగా నచ్చింది మేడం.
నచ్చ నచ్చని ఐటెం ఏంటి?
ఆ దీంట్లో నచ్చిన ఐటమ్ అయితే ఏమి లేదు మేడం, చాలా బాగుందండి, చాలా బాగుందండి.
ఓకే, Thank you అండి. పిల్లలతో పాటు వచ్చారు,
వచ్చామండి, మొత్తం మా ఫ్యామిలీ అంతా కూడా వచ్చామండి.
చుట్టాలు వస్తారండి?
ఆ వస్తారండి, చుట్టాలు కూడా వస్తున్నారండి.
ఓకే అండి, thank you. Thank you అండి.
Thank
ఆత్మీయ గోదావరిలో మీకు ఏ టాపిక్ బాగా నచ్చిందండి?
ఆ మన ఊరిని బాగా చూపిస్తున్నారు కదండి, అదైతే బాగా నచ్చిందండి నాకు.
మీ బంధువుల వాళ్ళు అడుగుతూ ఉంటారా? అంటే చూస్తారండి?
ఆ అడుగుతూ ఉంటారండి, మీ ఆచంట ఏంటి చాలా బాగున్నది అని చెప్తా ఉంటారండి. నాకు చాలా హ్యాపీగా ఉంటదండి.
Thank you అండి.
Thank you.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నానండి.
మీరు కలకత్తా ఖరగ్పూర్ యూనివర్సిటీలో పీజీ చేసి వచ్చారు కదా, ఇక్కడ సేవ చేయడం ఎలా అనిపిస్తుంది?
అవునండి, బాగుందండి, బాగుంది.
ఇదే మొదటిసారా?
ఇదే మా ఫస్ట్ టైం.
ఓకే, దర్శనం అయిందండి? మార్నింగ్ గుడికి వెళ్ళి వచ్చారా?
గుడికి వెళ్ళి వచ్చామండి, దర్శనం బాగా అయింది.
అన్ని కార్యక్రమాలు ఆత్మీయ గోదావరిలో చూస్తున్నారా?
చూస్తున్నామండి,
ఎలా అనిపిస్తున్నాయి ఆత్మీయ గోదావరి కార్యక్రమాలు?
బాగున్నాయండి కార్యక్రమాలు.
Thank you అండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.